కాపాడండి, కాపాడండి చేనేత కార్మికుల ఆత్మహత్యల నుండి.
చేనేత కార్మికుల ఐక్యత, చేనేత కార్మికుల ఐక్యత, చేనేత కార్మికుల ఐక్యత.
Handlooms! Save, save, save handlooms!
Down, down, powerloom!
Save, save handlooms!
Down, down, powerloom!
Save, save handloom!
Down, down, powerloom!
Save, save handloom!
Down, down, Jetloom!
Save, save handloom!
Down, down, Jetloom!
ఈరోజు అనంతపురం జిల్లాలోను అదేవిధంగా దేశవ్యాప్తంగా కూడా ఈ యొక్క చేనేత రంగం చాలా అభివృద్ధి చెందింది. ముఖ్యంగా అనంతపురం జిల్లాలో వ్యవసాయం పై ఆధారపడిన జిల్లా ఇది. వ్యవసాయం పంటలు సరిగ్గా పండదని, ఇక్కడ అతి తక్కువ వర్షపాతం ఉంటుందని, అందుకనే చేనేత రంగాన్ని నమ్ముకొని లక్షల కుటుంబాలు ఈ జిల్లాలో పనిచేస్తూ ఉన్నాయి. ఆ లక్షల కుటుంబాల జీవనోపాధిని దెబ్బతీసేదానికి ఈరోజు పవర్ లూమ్స్ అని, జెట్ లూమ్స్ అని పరిశ్రమలు పెట్టి మరి 5,000 మంది పనిచేసేటువంటి పనిని ఒక్క రోజులో చీరలు నేసేటువంటి పరిస్థితి అయినటువంటి జెట్లూమ్ పరిశ్రమని ఇక్కడ నెలకొల్పుతూ ఉన్నారు. అయినా ప్రభుత్వం ఈ చేనేత రంగాన్ని, చేనేత రంగానికి ఉన్నటువంటి ఔన్నత్యాన్ని, దాని నైపుణ్యాన్ని కాపాడకుండా ఇటువంటి వారికి యథేచ్ఛగా పర్మిషన్ ఇస్తూ ఉంది. ధర్మవరంలో పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెట్టి, పెద్ద జెట్ లూమ్స్ అన్నీ పెట్టి ఇక్కడ ఇండస్ట్రీ పెడుతున్నారు జేకే రామాంజనేయులు అని. దీన్ని అడ్డుకోవాల్సినటువంటి స్థానిక ఎమ్మెల్యే, స్థానిక మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు దీనిపైన దృష్టి సారించాలి. ఎందుకంటే ఇది ధర్మవరంలో, ముఖ్యంగా ధర్మవరం చీరలు అంటేనే దేశవ్యాప్తంగా పేరు. అటువంటి చేనేత పరిశ్రమను దెబ్బతీసేటువంటి పద్ధతిలో ఇక్కడ ఇంత పెద్ద కుట్ర జరుగుతూ ఉంటే, ఇంత పెద్ద భవనాలు బహిరంగంగా కడతా ఉంటే, మరి మీ యొక్క ఫ్లెక్సీలు కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకుని వాళ్ళంతా యథేచ్ఛగా పనిచేస్తూ ఉంటే, కార్మికులు ఆందోళన చెందుతూ ఉంటే, మరి ఇంతకన్నా పని మీరు చేసేది ఏముంది? స్థానిక ఎమ్మెల్యే, స్థానిక మంత్రి మీరు అనుకుంటే ఏమైనా చేయగలరు, దీన్ని నిలుపుదల చేయగలరు. మరి దాన్ని అటువంటి దాన్ని ఎందుకు నిలుపుదల చేయలే? అసలు ఈరోజు మనకు కొరియా పరిశ్రమ కియాని ఎందుకు ఆహ్వానించాం మనము? ఇక్కడ ఉన్నటువంటి అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి కార్మికులకి, ప్రజలకి ఉపాధి ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఉపాధి రావాలని కదా. అందుకోసం అటువంటి ఉపాధినే దెబ్బతీసేటువంటి ఈ జెట్లూమ్ పరిశ్రమను, పవర్లూమ్ పరిశ్రమను ఇక్కడ పెడతా ఉంటే మీరు దాన్ని నిరోధించాలా, అడ్డగించాలా, చేనేత కార్మిక రంగాన్ని కాపాడాలని చెప్పి సిపిఐ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అందుకోసమే వారికి సంఘీభావం తెలిపేదానికి రాష్ట్ర సిపిఐ పార్టీ తరఫున మేము హాజరయ్యాము. దీనికి నిలుపుదల చేయకపోతే, ఈ యొక్క జెట్ లూమ్స్ అన్ని కూడా నిలుపుదల చేయకపోతే మరి పెద్ద ఎత్తున ఆందోళనకి కార్మికులు శ్రీకారం చుడతారు. దానికి మద్దతు ఇస్తాం. అవసరమైతే సిపిఐ పార్టీ తరఫున మేము ప్రత్యక్షంగా పాల్గొని చేనేత రంగాన్ని కాపాడేదానికి శాయశక్తులా ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొస్తాం. ఇలాంటి పోరాటాల ద్వారా విజయం సాధించినటువంటి సంఘటనలు ఎన్నో ఉన్నాయి. ప్రభుత్వం వెనకడుగేసినటువంటి సంఘటనలు ఉన్నాయి. అంతవరకు పోనీకోకుండా స్థానిక మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు కూడా ప్రయత్నం చేయాలని, మీకు తగిన అధికారం ఉంది, దీన్ని నిలుపుదల చేయాలని చెప్పాలని మేము డిమాండ్ చేస్తాం.